హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? బాగుండారా ఫ్రెండ్స్? ఇదిగోండి వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలన్నీ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఎగ్ ఫ్రై చేస్తున్నా. అయితే ఒక మాట ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గుడ్లు ఒక్కొక్క గుడ్డు ఒక్కొక్క బరువుగా ఉంటుంది. ఒక గుడ్డేమో కొంచెం బరువు ఎక్కువగా ఉంటుంది, ఒక గుడ్డేమో బరువు తక్కువగా ఉంటుంది. కల్తీ గుడ్డులు ఏమన్నా వస్తున్నాయేమో అని నాకు డౌట్గా ఉంది. మీరు కూడా గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే అట్టగే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ గుడ్లు తీసుకొచ్చిన ఈ గుడ్లలో మూడు గుడ్లు బరువు తక్కువగా ఉన్నాయి, ఈ ఆరు గుడ్లు అనమాట. మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మర్చిపోయిన ఇంకొక మాట, రాత్రికి లైవ్ పెడుతున్నాను, రండి, ఖచ్చితంగా రండి, నిద్రపోమాకండి, ఓకేనా? మరి రాజీ లైవ్ పెడుతుందంటే ఎవరికైనా ఆ ఇక ఎట్టాగుంటారంటే అట్టాగుంటారన్న సంగతి నాకు తెలుసు. నా సామి రంగా వచ్చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే నేనైతే వంట చేస్తున్నా, ఎగ్ ఫ్రై చేస్తున్నా. నాకు వస్తే మీకు కూడా అన్నం పెడతాను, ఓకేనా? ఎగ్ ఫ్రై చేస్తున్నా ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? మీరు భోంచేసారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Please support my channel friends. అందరూ క్షేమంగా ఉండాలా, ఆ క్షేమంలో నేను ఉండాలా. మన ఛానల్కి ఫుల్గా సపోర్ట్ చేయండి. రాత్రికి లైవ్ పెడుతున్నాను, ఖచ్చితంగా రండి. ఇప్పుడు మాత్రం వంట చేసుకుని కడుపు నిండా తినేయాల. మీకు కూడా వస్తే మీ మీరు కూడా వస్తే మీకు కూడా పెడతాం, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.